ఈనాటి మన పరిశీలనకు స్వాగతం. ఆదికాండము 44వ అధ్యాయంలోకి వెళ్తున్నాం.
అవును, యోసేపు గెన్నె బెన్యామీనును రక్షించుట అనే ఈ భాగం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
కదా? ఇక్కడ యోసేపు తన సోదరులను, ముఖ్యంగా బెన్యామీనును పరీక్షించడానికి ఒక రకమైన నాటకాన్ని ఎలా నడిపించాలో చూద్దాం.
అసలేం జరిగింది? యోసేపు ఉద్దేశాలేంటి?
ఇంకా యూదా స్పందన, దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అనేవి మనం లోతుగా పరిశీలిద్దాం.
అవును, అంటే ఈ కథలో మానవ సంబంధాలు, పరివర్తన లాంటివి చాలా ముఖ్యం కదా?
ఖచ్చితంగా వాటిని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, ముందుగా సందర్భం గుర్తు చేసుకుంటే, యోసేపు ఇప్పుడు ఐగుప్తులో ఒక పెద్ద అధికారి.
అవును.
కరువు వల్ల ధాన్యం కోసం వచ్చిన తన అన్నలు అతన్ని గుర్తుపట్టలేదు.
వాళ్ల తమ్ముడు అంటే బెన్యామీన్ను తీసుకురావాలని షరతు పెట్టాడు.
అవును, ఆ షరతు మీద వాళ్ళను పంపించాడు. ఇప్పుడు బెన్యామీను వచ్చాడు. ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది.
యోసేపు పన్నిన వ్యూహం, దానికి సోదరుల రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం.
ఇది కేవలం ఒక సంఘటన కాదు కదా, కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఒక రకమైన ప్రతిధ్వని లాంటిది.
సరిగ్గా చెప్పారు. సరే, యోసేపు ప్లాన్తో మొదలు పెడదాం. తన గృహ నిర్వాహకుడికి చాలా క్లియర్గా ఆదేశాలిచ్చాడు. వచనాలు 1, 2లో చూస్తే
ఆహారంతో గోనెలు నింపడం, వారి డబ్బు వాళ్ల గోనెల్లోనే పెట్టడం, ఇదంతా బాగానే ఉంది.
కాని అసలు ట్విస్ట్ ఏంటంటే తన సొంత వెండిగిన్నెను చిన్నవాడైన బెన్యామీను గోనెలో పెట్టమనడం.
అతని డబ్బుతో పాటుగా.
అవును. ఆ తర్వాత ఉదయాన్నే వాళ్లను పంపించేశాడు. అంటే ఇది కేవలం దొంగతనం నింద వేయడమేనా, లేక ఇంకేదైనా లోతైన ఉద్దేశ్యముందా?
మంచి ప్రశ్న అడిగారు. ఆ వెండి గిన్నె, దానికున్న ప్రాముఖ్యత చూడాలి. అది కేవలం ఖరీదైన వస్తువు కాదు.
అవును.
వచనం 5లో నిర్వాహకుడు చెప్పినట్టు యోసేపు దానితో శకునాలు చూస్తాడని ఒక టాకుంది.
అంటే దానికేదో అతీంద్రియ శక్తి ఉందని నమ్మేవారా?
అలా ప్రచారం చేశారన్మాట. ఇది ఆ దొంగతనం ఆరోపణను ఇంకా సీరియస్ చేస్తుంది.
నిజమే.
అంటే కాదు, మీరు మేలుకు కీదు చెయ్యనేలా అని నిందించమని కూడా చెప్పాడు.
వచనం 4లో
అంటే ఇది కేవలం వస్తువు దొంగిలించడం కాదు, నమ్మకద్రోహం, కృతజ్ఞత లాంటి నైతిక అంశాలు కూడా ఇందులో ఉన్నాయి.
బహుశా వాళ్ల నైతిక స్పందనను కూడా టెస్ట్ చేయాలనుకున్నాడేమో యోసేపు.
చాలా వరకు అదే అయ్యుంటుంది.
సరే, సోదరులు బయల్దేరి కొంచెం దూరం వెళ్ళాక నిర్వాహకుడు వాళ్లను వెంబడించి పట్టుకున్నాడు.
వచనం 6.
యోసేపు చెప్పిన మాటలనే వాడాడు. నా యజమాని పానము చేసే శకునాలు చూసే గిన్నెను ఎందుకు దొంగిలించారు అని నిలదీశాడు.
అప్పుడు వాళ్ల రియాక్షన్, వాళ్ళు పూర్తిగా షాక్ అయ్యారు.
అవును, తీవ్రంగా ఖండించారు.
ఇలాంటి పని చేయడం మాకు అస్సలు మా వల్ల కాదు అన్నట్టు గట్టిగా చెప్పారు.
తమ నిజాయితీకి సాక్ష్యంగా ఇంతకు ముందు దొరికిన డబ్బును ఎలా తిరిగి తెచ్చారో గుర్తుచేశారు.
అవును, వచనం 8లో తమ మీద ఎంత నమ్మకముందంటే వాళ్ళు ఒక భయంకరమైన ఆఫర్ చేశారు.
ఏంటది?
నీ దాసులలో ఎవరి దగ్గర గిన్నె దొరుకుతుందో వాడు చావాలి, మేమంతా మీకు బానిసలుగా ఉంటాం అని. వచనం 9.
అబ్బా, అంత తీవ్రంగానా?
వారి ఆందోళన తమ నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలనే తపన తెలుస్తోంది.
అవును, బహుశా వాళ్లలో ఏదో తెలియని భయముందేమో, గతం తాలూకు ఆ గిల్టీ ఫీలింగ్ వెంటాడుతోందా?
ఏమో కావచ్చు. అయితే నిర్వాహకుడు వాళ్ల ఆఫర్ను కొంచెం మార్చాడు కదా?
అవును, మీరు చెప్పింది సరేగాని గిన్నె దొరికినవాడు మాత్రమే నాకు బానిసవుతాడు, మిగిలిన వాళ్లు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అన్నాడు. వచనం 10.
ఇది పైకి దయగా అనిపించినా ఇది యోసేపు ప్లాన్లో భాగమే. అందరినీ కాకుండా కేవలం బెన్యామీన్ను వేరుచేయడమే అతని టార్గెట్.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు టెన్షన్ మొదలవుతుంది.
నిర్వాహకుడు పెద్దవాడి నుంచి మొదలుపెట్టి చిన్నవాడి వరకు అందరి గోనెలను వెతికాడు.
చివరికి
ఆ గిన్నె బెన్యామీను గోనెలోనే దొరికింది. వచనం 12.
ఊహించడానికే కష్టంగా ఉంది అక్షణం వాళ్ల రియాక్షన్.
బట్టలు చింపుకున్నారు. అది తీవ్రమైన దుఃఖానికి, నిరాశకు సంకేతం.
అవును.
గాడిదల మీద మళ్లీ గోనెలెక్కించుకుని సైలెంట్గా పట్టణానికి తిరిగొచ్చారు. వచనం 13. పారిపోలేదు. జరిగిన దానికి బాధ్యత తీసుకోవడానికి సిద్ధపడ్డారు.
అవును, ఇది కూడా వాళ్లలో వచ్చిన మార్పుకు ఒక చిన్న సూచన కావచ్చు.
వాళ్ళు తిరిగి యోసేపు దగ్గరకొచ్చారు. యూదా లీడ్ తీసుకున్నాడు. అందరూ యోసేపు ముందు సాగిలపడ్డారు.
వచనం 14.
యోసేపు చాలా స్ట్రిక్ట్గా అడిగాడు, మీరు చేసిందేమిటి? నాలాంటివాడు శకునం చూసి కనిపెట్టగలడని మీకు తెలియదా అని.
వచనం 15. ఇక్కడ తన అధికారాన్ని, జ్ఞానాన్ని చూపిస్తున్నాడు.
ఇప్పుడు యూదా రియాక్షన్. ఇది చాలా కీలకం.
అవును, వచనం 16. అతను మేము నిర్దోషులం అనలేదు.
మరేమన్నాడు?
మేమేమి చెప్పగలం? ఎలా నిర్దోషులమనిపించుకోగలం? దేవుడే నీ దాసుల అపరాధాన్ని బయటపెట్టాడు అన్నాడు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్. అంటే ప్రస్తుత నేరాన్ని ఒప్పుకుంటున్నాడా, లేక పాత పాపానికి దేవుడు శిక్ష వేస్తున్నాడనంటున్నాడా?
బహుశా రెండూ కావచ్చు. అందుకే గిన్నె దొరికిన వాడితో సహా మేమందరం మీకు దాసులం అని చెప్పేశాడు.
అంటే అందరం కలిసి బాధ్యత తీసుకుంటామని ముందుకొచ్చారు.
కాని యోసేపు ఒప్పుకోలేదు.
అవును, అలా చెయ్యటము నాకు తగదు. గిన్నె ఎవరి దగ్గర దొరికిందో వాడే నాకు దాసుడుగా ఉంటాడు. మీరు మాత్రం శాంతితో మీ తండ్రి దగ్గరకు వెళ్ళండి అన్నాడు. వచనం 17.
ఇదే అసలైన పరీక్ష. ఇప్పుడు బెన్యామీనును వదిలేసి వెళ్తారా, లేక అతని కోసం నిలబడతారా?
వాళ్ల మధ్య బంధాన్ని, వాళ్ల నాన్నమీద ప్రేమను ఇది తీవ్రంగా పరీక్షిస్తోంది.
ఇక్కడే కథలో అత్యంత ఎమోషనల్, కీలకమైన ఘట్టం మొదలవుతుంది. యూదా ధైర్యంగా ముందుకొచ్చాడు.
అవును, చాలా గౌరవంగా యోసేపును సమీపించాడు. వచనం 18.
నా ఏలినవాడా, దయచేసి మీ దాసుడొక మాట చెప్పుకోనివ్వండి. మీ కోపం నామీద రానివ్వకండి. మీరు ఫరో అంతటి వారు కదా అని ఎంతో వినయంగా స్టార్ట్ చేశాడు.
ఆ తరువాత యూదా మాట్లాడిన విధానం అసాధారణం. జరిగిన సంఘటనలను కేవలం చెప్పలేదు, తన ఆర్గ్యుమెంటుకు బలం చేకూర్చేలా ఒక స్టోరీలా చెప్పాడు.
అవును, యోసేపు మొదట వాళ్ల ఫ్యామిలీ గురించి ఎలా అడిగాడో.
వచనం 19. వాళ్ల ముసలి తండ్రి గురించి, ఆయన చిన్న కొడుకు బెన్యామీను గురించి ఎలా చెప్పారో.
వచనం 20. యోసేపు బెన్యామీనును చూడాలని ఎలా పట్టుబట్టాడో.
వచనం 21.
తండ్రికి బెన్యామీను దూరమైతే ప్రాణం పోతుందని వాళ్ళు ఎలా భయపడ్డారో.
వచనం 22. అయినా సరే యోసేపు బెన్యామీను లేకుండా రావద్దని ఎలా ఆజ్ఞాపించాడో.
వచనం 23. ఇవన్నీ గుర్తుచేశాడు.
యూదా స్ట్రాటజీ గమనించాలి. అతను కేవలం ఫ్యాక్ట్స్ చెప్పట్లేదు. యోసేపు తీసుకున్న నిర్ణయాల వల్లే తాము ఈ పరిస్థితిలో ఉన్నామని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు.
అంతేకాదు, వాళ్ల తండ్రి యాకోబు పడిన బాధను కూడా కళ్లకు కట్టినట్టు చెప్పాడు.
అవును, యాకోబు అప్పటికే ఒక కొడుకును అంటే యోసేపును పోగొట్టుకున్నానని, బహుశా దుష్టమృగాలు చంపేశాయని అనుకుంటున్నానని.
ఇప్పుడు బెన్యామీనుకు ఏమైనా అయితే ఆ దుఃఖంతో తను సమాధిలోకి వెళ్ళిపోతానని యాకోబు చెప్పిన మాటలను యోసేపుకు గుర్తుచేశాడు. వచనాలు 27, 29.
ఇది కేవలం కథనం కాదు, ఒక పవర్ఫుల్ ఆర్గ్యుమెంట్.
అవును, ఈ ఆర్గ్యుమెంట్లో కొన్ని కీ పాయింట్స్ ఉన్నాయి. మొదటిది, తండ్రికి బెన్యామీనుకు మధ్య ఉన్న ఆ అటాచ్మెంట్.
తండ్రి ప్రాణం ఈ చిన్నవాడి ప్రాణంతో పెనవేసుకుని ఉంది అని చెప్పాడు. వచనం 30, 31. అది నిజంగా అతిశయోక్తి కాదు.
బెన్యామీను ఏటిండా వెళితే ఆ వార్త తండ్రిని చంపేస్తుందని అతను నిజంగా నమ్మాడు.
రెండవది యూదా తీసుకున్న పర్సనల్ రెస్పాన్సిబిలిటీ.
అదేంటి?
నేను ఈ చిన్నవాడి కోసం మా నాన్నకు గ్యారంటీ ఇచ్చాను. ఇతన్ని తీసుకురాలేకపోతే ఆ నింద నామీద ఎప్పటికీ ఉంటుంది అని చెప్పాను అని క్లియర్గా చెప్పాడు. వచనం 32.
అంటే ఒక ప్రామిస్ లాంటిది.
అవును, ఒక ప్రమాణం. బెన్యామీను సేఫ్టీకి తానే పూచీకత్తు ఇచ్చాడు. అది చాలా పెద్ద బాధ్యత.
ఇక మూడవది ఆ విన్నపం యొక్క క్లైమాక్స్. యూదా ఒక అన్ఎక్స్పెక్టెడ్ సెల్ఫ్లెస్ ప్రపోజల్ చేశాడు.
ఏంటది?
కాబట్టి దయచేసి ఈ చిన్నవాడికి బదులుగా నన్ను మీ దాసుడిగా ఉంచుకోండి, ఈ చిన్నవాణ్ణి తన సోదరులతో వెళ్ళనివ్వండి అన్నాడు. వచనం 33.
బెన్యామీనుకు బదులుగా తను బానిసగా ఉండానికి రెడీ అయ్యాడు.
నమ్మశక్యం కాని త్యాగం.
నిజంగా అతని మోటివేషన్ కూడా అంతే పవర్ఫుల్.
ఈ చిన్నవాడు నాతో లేకపోతే నేను మా నాన్న దగ్గరికి ఎలా వెళ్ళగలను? ఆయన కలిగే ఆపదను నేను చూడలేను అని ముగించాడు. వచనం 34. కొన్ని సంవత్సరాల క్రితం ఇదే యూదా కదా యోసేపును అమ్మేద్దామని సలహా ఇచ్చింది. అప్పుడు తండ్రి దుఃఖం గురించి ఆలోచించలేదు.
అవును, కాని ఇప్పుడు
తన తండ్రి బాధను చూడలేనని, దానికంటే తానే బానిసగా మారటం బెటరని అంటున్నాడు. ఇది అతనిలో వచ్చిన ఎంత గొప్ప మార్పు!
ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఆశ్చర్యం కలిగిస్తుంది. కేవలం బెన్యామీను రక్షించటం కోసం కాదు, తన తండ్రిని ఆ దుఃఖం నుంచి కాపాడటం కోసం తన లైఫ్నే రిస్క్ చేయడానికి సిద్ధపడ్డాడు.
ఇది కేవలం మాట ఇచ్చినందుకా, లేక నిజమైన పశ్చాత్తాపం, ప్రేమ నుంచి వచ్చిందా?
అతని మాటల్లోని ఆ ఆర్తి, అతను చేయడానికి సిద్ధపడిన త్యాగం చూస్తే ఇది కేవలం బాధ్యత లేదా భయం వల్ల వచ్చినట్టనిపించదు నాకు.
నాక్కూడా ఇది లోతైన పశ్చాత్తాపం, పరివర్తనకు నిదర్శనంలా ఉంది. గతంలో చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశంలా దీన్ని చూసుండవచ్చు.
ఫ్యామిలీ బాండ్స్ విలువ, తండ్రి ప్రేమ ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకున్నట్టున్నాడు. ఈ అద్భుతమైన మార్పును బయటకు తెచ్చింది.
కాబట్టి ఈ అధ్యాయం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయాలను ఒకసారి చూస్తే, యోసేపు తన సోదరుల మార్పును పరీక్షించడానికి, ముఖ్యంగా బెన్యామిన్ పట్ల వాళ్ళ వైఖరి తెలుసుకోవడానికి ఆ వెండి గిన్నెతో ఒక కాంప్లెక్స్ డ్రామా ఆడతాడు.
సోదరులు మొదట భయపడినా, నింద మూపబడినా పారిపోకుండా నిలబడతారు.
యూదా ముందుకు వచ్చి తన తండ్రి వేదనను, బెన్యామిను ప్రాముఖ్యతను వివరిస్తూ చివరికి తన తమ్ముడికి బదులుగా తనను తాను బానిసగా అర్పించుకోవడం, ఇది కథలో పీక్ పాయింట్.
అవును, యూదా చూపిన ఆ నిస్వార్థత, ఆ పరివర్తన ఈ కథకు గుండెకాయలాంటిది.
ఇది కేవలం ఆనాటి సంఘటన కాదు కదా, పశ్చాత్తాపం, బాధ్యత, ఫ్యామిలీ లవ్ ఎలాంటి త్యాగాలకు దారితీస్తాయో చెప్పే ఒక ఎవర్లాస్టింగ్ లెసన్.
ఈ సంఘటన యోసేపు మనసును ఎంత కదిలించి ఉంటుందో ఊహించవచ్చు. నిజానికి యూదా చేసిన ఈ విన్నపమే యోసేపు తనను తాను రివీల్ చేసుకోవడానికి స్టేజ్ సెట్ చేసింది. అది మనం నెక్స్ట్ చాప్టర్లో చూస్తాం.
గిల్ట్, ప్రాయశ్చిత్తం, క్షమ, కుటుంబ బంధాల పునరుద్ధరణ వంటి థీమ్స్కు ఇది బలమైన పునాది వేసింది.
ఖచ్చితంగా.
సరే, ముగించే ముందు ఒక ఆలోచన. యూదా చేసిన ఈ అసాధారణ త్యాగం, అతని మాటల్లోని ఆర్తి, ఇదంతా పూర్తిగా నిజాయితీతో కూడుకున్నదేనా? అంటే పరిస్థితుల ప్రభావం, శిక్ష భయం లాంటివి అతని నిర్ణయాన్ని ఏమైనా ప్రభావితం చేశాయా?
లేక అది 100కి 100% స్వచ్ఛమైన ప్రేమ, పశ్చాత్తాపం నుంచి వచ్చిందా? అతని ప్రవర్తనను బట్టి మనం దేనివైపు మొగ్గు చూపాలి? ఇది ఆలోచించాల్సిన విషయమే.